హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Mrs ANAND Golla. ఈరోజు నేను చేసిన ఈ కోడి మాంసము పచ్చిశనగపప్పు ఈ కాంబినేషన్లో ఎంతమంది చేసుకున్నారు? నేనైతే ఎప్పుడూ చేసుకునేదేనండి. మరి ఇంత గ్రేవీగా రావాలంటే నేను మరి కర్రీ ఎలా చేశానో మీరు చూడాలి కదా. చూసే ముందు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉంటే చివరి వరకు చూసేయండి. ముందుగా నాన్ స్టిక్ కళాయి ఒకటి పెట్టుకుని గ్యాస్ పైన అందులో 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నేను 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అలాగే 3 పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. అవి దోరగా ఫ్రై చేసుకుంటుండగా కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. అవి మొత్తం మరొకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న అరకిలో చికెన్ అయితే ఇందులో వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇది మొత్తం కలిపేసుకున్న తర్వాత 3 నిమిషాలు అయితే మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇలా వేసుకుని మొత్తం అంతా మరొకసారి కలుపుకోవాలి. అల్లం పేస్ట్ మొత్తం చికెన్కి పట్టేలాగా అయితే కలిపేసుకోవాలండి. ఇలా చికెన్ 5 నిమిషాలు ఇలా వదిలేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 2 టమాటాలు చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే చిన్న ముక్క దాల్చిన చెక్క కూడా వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, అలాగే 2 యాలకులు, కొన్ని జీడిపప్పు, అలాగే కొన్ని పుచ్చిపప్పు కూడా వేసుకున్న తర్వాత కొంచెం పెరిగి అలాగే పైన కొన్ని వెండి కొబ్బరి తురుము కూడా వేసుకుని మొత్తం గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నదంతా ఈ చికెన్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత 2 స్పూన్ల వరకు కారం వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం కలిపేసుకోవాలి. మనం వేసుకున్న మసాలా పేస్టు అలాగే కారం కూడా చికెన్కి పట్టించేలాగా మొత్తం అంతా అయితే కలిపేసుకోవాలి. దీనిపైన మూత పెట్టుకుని 3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసేసుకుని అందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసేసుకుని మరొకసారి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత అండి ఇందులోనే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక మనం పేస్ట్ ఆడుకున్న మిక్సీ జార్లోనే 1 గ్లాస్ వరకు నీళ్ళు వేసుకుని ఆ నీళ్ళు కూడా ఇప్పుడు చికెన్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఒక అర గ్లాసు మళ్ళీ వాటర్ కూడా మొత్తం వేసుకోవాలండి. అలా వేసుకుని చికెన్ అంతా కూడా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఈ నీటిలో చికెన్ ములిగేంత వరకు కలిపేసుకుని ఇప్పుడు మూత పెట్టుకుని 10 నిమిషాల వరకు చిన్న మంట మీద ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటే మనకి చికెన్ దగ్గరగా అవుతుంది. చూసారు కదా, మనకి గ్రేవీగా రావాలంటే నేను చెప్పినట్టు మసాలాలు ఆడుకుని ఈ పచ్చిశనగపప్పు ఈ కోడి మాంసంలో వేసుకుని వండుకుంటే ఆ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చివరిగా దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లుకుని మూత పెట్టేసుకుని వేడివేడి అన్నంలో కానీ లేదంటే గారెల్లో కానీ.